మోదీ త్రీ పాయింట్ ఓ మొదలైంది. గత రెండు మోడీ ప్రభుత్వాల కంటే ఇది మరింతగా మనల్ని ఇబ్బంది పెడుతోంది. ఈ దేశ రైల్వే మంత్రి జరుగుతున్న ఘోరమైన రైలు ప్రమాదాల్ని పట్టించుకోడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎనిమిది ఘోర రైలు ప్రమాదాలు జరిగాయి. కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదాల్ని ఆయన అరికట్టలేడు. ఇక విద్యాశాఖ మంత్రి పేపర్ లీకేజీల్ని, ఎగ్జామ్ స్కాములని ఆపలేడు. నీట్ పేపర్ లీకేజీ వల్ల దేశం అప్రతిష్ట పాలైనా, విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడినా వారికి అక్కర్లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలిగిన మోదీ పేపర్ లీకేజీని మాత్రం ఆపలేకపోయారు. హోంమంత్రి వర్యులు ఉగ్రవాదుల దాడుల్ని ఆపరు. మణిపూర్లో ఎంతో కాలంగా రగులుతున్న హింసను పట్టించుకోరు. ఇటీవల హింస మళ్లీ పెరిగిన, మీతి కుకీజో తెగల మధ్య ఘర్షణలు తిరిగి రేగినా వారికి అవసరం లేదు. మరి ఆర్థిక శాఖ మంత్రి నిరుద్యోగాన్ని తగ్గించరు, మధ్యతరగతి నడ్డి విరుస్తున్న ఆర్థిక మాంద్యాన్ని అరికట్టరు. ఇవన్నీ ఒక ఎత్తైతే సమస్యలన్నీ గాలికి వదిలేసి ప్రధానమంత్రి మోదీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో వీడియోలు, సెల్ఫీలు దిగడం ఆపరు. రోమ్ తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించినట్లుగా అనిపిస్తోంది కదూ. ఇది మన Modi three point O progress report. మనకు ఇంతకంటే మంచి ప్రభుత్వం అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.